హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర అయితే వారాహి అమ్మవారిని పెట్టారని చెప్పాను కదా. ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ అనేది చేస్తున్నారు. ఇక్కడైతే మొన్న ఆదివారం పంచమి రోజు అమ్మవారికి కందదీపం అయితే వెలిగిస్తారు కదా, అందుకని కందదీపం పూజ అయితే చేశారండి. అందరినీ చాలామంది వచ్చారనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ పూజ అనేది ఏ విధంగా జరిగింది ఏంటనేది అని మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా చూడండి. దీని కంటిన్యూషన్ వీడియోలు కూడా ఇంకా నేను మీకు ఇంకా 2 వీడియోలు అయితే వస్తాయండి, అవి కూడా చూడండి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పూజ ఏ విధంగా జరిగింది ఏంటనేది కూడా ఏంటంటే నేను ఫుల్గా అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే పూజ జరుగుతున్నప్పుడు మనస్ఫూర్తిగా చేసుకోవాలి కాబట్టి నేను మధ్య మధ్యలోనే నేను వీడియో అయితే తీసానమాట.
ఎవరు?
ముందు విఘ్నేశ్వరుడు పూజ చేసి తర్వాత అమ్మవారిది కలిసి అది పెట్టి కందదీపం అది వెలిగించి తర్వాత కుంకుమ పూజ అలాగే పువ్వులతోని పూజ అది అన్నీ కూడా చేశారనమాట. చాలా బాగా జరిగిందండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఇందులోనే
చేసుకొని కూర్చోవచ్చు. గ్రౌండ్లో జాగా ఉంది, అక్కడ కుర్చీలు వేసుకోవచ్చు.
ఇంకా లేదు, స్టార్ట్ అయింది.
ఎవరి దగ్గరైనా చాకు అది అడిగి కంద అలా చెక్కేయండి.
ఉంది ఉంది.
పూజా కార్యక్రమాల్లో కూర్చున్న భక్తులు అక్కడ ముందుగా మీ పేరు ఏదైతే రాయించున్నారో
ఎన్నిసార్లు దీని పైకి వెళ్ళడమే అవ్వలేదు.
కింద పడియచ్చు కదా కొంచెం, ఇంకా లోపలికి తీయాలా?
లోతుగా తీయి. నా మీద పడేసేస్తున్నా మరి, కొద్దిగా వెనక్కి వెళ్ళు.
మమ్మీకి నీట్గా రావాలరా మమ్మీ, అటు ఇటు తిన్నా పర్లేదు కానీ కావాలని తీయలేదు అంట.
ఏమైంది?
నేను తిన్నగా రావాలి.
పక్క తీయు. అవును, ఇక్కడ నుంచి తీయు.
ఎవరైనా భక్తులు ఒకవేళ
ఆ పూజ సమయాన్ని గురువు గారే చెప్తారు అని చెప్పు. కంగారు పడకండి, పూజ సమయం గురువుగారు చెప్తారు అని నెయ్యి వేసి స్నానం పెట్టుకోండి అని చెప్పు.
మా మీ మీ జాగాలో మీరు కూర్చోవాలి. మిగతా వాళ్ళందరూ వెనక్కి కూర్చోండి. మా పూజ చేస్తున్న వాళ్ళు మాత్రమే కూర్చోండి, మిగతా వాళ్ళు వెనక్కి కూర్చోండి.
నీళ్ళు తేవాలి.
నార్మల్ వాటర్ బాటిల్లో తెచ్చానా?
దానికి రాకపోతున్నా.
మా మీ దగ్గరికి పేర్లు పంపిస్తామమ్మా, పేర్లు పంపిస్తాం మీ దగ్గరికి.
ఇచ్చిలే ఇచ్చి ఓలేటి వినాయకుడి ప్రతిమ ఉందండి. అదే ఈ జనం
కంద అంటే చాలా ఇష్టం. కంద కావచ్చు, అంటే భూమిలో పుట్టినవి ఏవైనా కంద కావచ్చు, బంగాళదుంప కావచ్చు, చిలకడ దుంప కావచ్చు, వేరుశనగ పలుకులు కావచ్చు, ఇట్లాంటివి భూమిలో పుట్టినవి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇవన్నీ కూడా ఇష్టం. వీటన్నింటిలోని ప్రధానంగా ఇష్టమైనది ఏంటయ్యా అంటే కంద దీపం. కంద, ఈ యొక్క కంద దీపారాధన చేయడం వల్ల మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మామూలుగా అయితే కొంచెం మనకి ఎక్కువ సమస్యలు, చాలా విపరీతమైన సమస్యలు ఉన్నాయంటే 16 పంచములు ఈ యొక్క కంద దీపారాధన చేసినట్టయితే అవి 16 పూర్తయ్యేలోపే మన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. 16 పంచములు కానీ 16 శుక్రవారాలు కానీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఈ యొక్క కంద దీపారాధన చేసుకుని అమ్మవారికి శుభ్రంగా చిలకడదుంప, పానకం ఇత్యాది ఈ భూమిలో దొరికేవి కూరగాయలన్నీ కలిపి ఒక అన్నం వండి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే ఈ యొక్క దీపారాధన చేస్తే వాళ్ళ ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అటువంటి పంచమి నాడు సాయంత్రం మీ అందరి చేత కూడా ఇక్కడ
ఎవరు చెప్పిరే నీ సీక్రెట్లకి ఏం అయిపోవు.
వచ్చింది. అందులో ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడు ఆగిపోతే అప్పుడేం చేయాలి? మళ్ళీ రాను మధ్యలో.
ఒక పుష్పాన్ని తీసుకుని పట్టుకుని నమస్కారం.
చిన్నగా పెట్టు ఇంకా.
విశ్వం పుష్పం గ్రామే యస్మిన్
గొడవల్లో కానీ లిటిగేషన్లో కానీ ఉంటాయి. కొన్ని భూములు ఉంటాయి మనకి, అంటే తాత తండ్రుల నుంచి ఆస్తులు కొన్ని రావాల్సి ఉంటాయి, అవన్నీ రాకుండా ఆగిపోతూ ఉంటాయి. ఇలాంటివి ఏదైనా ఉన్నా సరే, అలాగే మన భూమి ఏదైనా ఉన్నా దాన్ని అమ్మకానికి పెడితే అది అమ్ముడు పోకపోయినా, లేదా ఒక వ్యవసాయ స్థలమే ఉంది, పంట సరిగ్గా పండకపోయినా సరే వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకంతా శుభమే కలుగుతుంది. అలాగే భూమిలోనే మనం ఇల్లు కట్టుకుంటాం కదా, భూమి మీదే కాబట్టి మనం ఎవరికైనా సొంతింటి కల నెరవేరకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి వారాహి అమ్మవారిని ఆరాధన చేసినట్టయితే తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడింది. ఎందుకంటే మనమే చెప్పుకున్నాం, అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. మనం ఎంత శ్రద్ధగా ఆరాధన చేస్తే అంత మన కోరికలను అమ్మవారు నెరవేరుస్తుంది. అందులో ఎటువంటి అపోహ పడాల్సిన అవసరమే లేదు.
చెంబు వెనక్కి వాలింది.
మామూలు దేవుళ్ళు పోతాయి. ఆ హోమం ప్రత్యేకంగా ఎండి మిరపకాయలు నూనె పప్పుతోనే ఆ హోమం చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ద్రవ్యాలు ఏమైనా ఎండి మిరపకాయలు నూనె పప్పుతోనే ఆ ప్రత్యంగిర హోమం అనేది చేయడం జరుగుతుంది. అలాగే 2వ తారీఖు బుధవారం నాడు మహాచండి. ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగో రోజు 4వ తారీఖు రాజశ్యామల హోమం. రాజశ్యామల హోమం చేయడం వల్ల రాజ్య అధికారం అనేది, అంటే అందరిలో కల్లా వాక్చాతుర్యం, 10 మందిలో మనం మాట్లాడే మాటే నెగ్గాలి అనుకుంటే రాజశ్యామల అనుగ్రహం ఉండాలి. ఆ వాక్చాతుర్యం కలగాలంటే రాజశ్యామల హోమం, ఇలాగ ప్రత్యేకమైన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఎవరి మంది ఈ 10 రోజులు జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆశిస్తున్నాం. ఆ దీపారాధనను కూడా ఏర్పాటు చేసుకోండి. శుభ్రంగా 2 అగరత్తులు తీసుకొని ఆ
నువ్వే తెలుసా పైనుంచి
ఇవన్నీ అనేటప్పటికల్లా 2 నిమిషాలు గ్యాప్ దొరికింది. వెంటనే పక్కింటి వాళ్ళు ఏం జరిగింది, ఎదురింటి వాళ్ళు ఏం జరుగుతున్నారు దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఇక నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అమ్మవారి పుష్పంతో.
ఓం గంధద్వారాంతరాదృశామృతవిష్టాంగనేశ్వరే ఈశ్వరేకం సర్వభూతానాక్షితారో దివే దివే దేవానాం భద్రాసో మతర్రోజో యతాం దేవానాం గోరాదిరభినో నివర్తతాం దేవానాం గోసఖ్యముపాసేది మా వయం దేవానాయుప్రతీనంతు జీవసే తాన్ పూర్వాయామి విదాహూమహే వయం భాదీతుం దక్ష మస్విహం అర్యమణం వరుణగ్గో సోమమశ్వినా సరస్వతి.